శుభోదయం. తెలుగు పద్య భాషా ప్రియులకు స్వాగతం, సుస్వాగతం. ఒక తెలుగు సాహితీ పద్యప్రియ కోరిక మేరకు నేడు ఒక దత్తపది విరుగుడు, పెరుగుడు, తరుగుడు, కరుగుడు, అరుగుడు అనే పదాలతో సాంఘిక సందేశాత్మకమైన ఒక తెలుగు పద్యం. విరుగుడు లేని భక్తి అది వేద్యము మోద్యము మానవాళికిన్, పెరుగుడు తెలుగు జాతి సద పేరిమి కూరిమి తెలుగు పట్టుతో, తరుగుడు మాటలేక జలధారగ తెలుగు ప్రవాహ ధాటితో, కరుగుడు స్వచ్ఛ ఆజ్యమున గంపల తుంపురు నీటి జల్లుగా, అరుగుడు తెలుగు జాతి మునిగాడుచు భక్తితో తెలుగు గంగలో. సమాజంలో మానవులకు భక్తితత్వము విరుగుడు తరుగుడు లేని మోద ప్రమోద వేదవేద్యము. తెలుగు జాతి తెలుగు భాష వెలుగుకు పెరుగుట కొరకు మంచి పట్టుతో తరుగు అన్న మాట లేక జలజలపారు నీటి ప్రవాహం వలె పేరుకుపోయిన స్వచ్ఛమైన నేతి వలె కరిగి తెలుగు జాతి అరుగుదెంచి తెలుగు భాషాభివృద్ధిని తెలుగు భాషా విశిష్టతను కాంక్షించి తెలుగు గంగా ప్రవాహంలో మునకలు వేసి ముదించి తన్మయించి తెలుగు భాషాభక్తితో సమైక్యముగా సమాజ కృషి చేయుటయే సమాజ సంస్కరణ. సంఘ సందేశము. ఆధ్యాత్మిక భక్తితో పాటుగా భాషాభక్తి కలిగి ఉండుటే సమాజ సేవ. తెలుగు భాషకు జై, తెలుగు మాతకు జై జై, తెలుగు పద్య శ్రోతకు జై జై జై. ధన్యవాదాలు.